శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, లేదంటే ప్రేమించిన వ్యక్తులైనా అయి ఉండవచ్చు. ఎవరైనా సరే విడిపోయాము, మళ్ళీ తిరిగి ఎలా కలుసుకోవాలి అని బాధపడుతూ ఉండేవారి కోసమైతే ఈ మంత్రం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అయితే ఎదుటి వారి చెడు కోసం కాకుండా మీ యొక్క మంచి కోసం, మీ జీవితంలో జరగాలి, మీ జీవితం బాగుపడాలి అనేటువంటి విధంగా అయితే మాత్రమే ఈ మంత్రాన్ని ఉపయోగించండి. ఎప్పుడూ కూడా యద్భావం తద్భవతి అన్నట్లు మనం మనసులో మంచి ఏదైతే కోరుకుంటామో అదే జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని చెడు కాకుండా ధర్మంగా కోరిక అనేది కోరుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ సమాజంలో అందరూ అంటే చాలా వరకు ఒక పెళ్లి పైన అవగాహన అనేది లేక, లేదా బాధ్యతలను మోయలేక భారమైపోయి కానీ భార్యాభర్తలు విడిపోయి బతుకుతూ ఉన్నారు. ఎవరి స్వార్థంలో ఎవరి స్వేచ్ఛలో వాళ్ళు బతుకుతూ ఉన్నారనమాట. అలా తెలుసుకుని ఆ కష్టాలు ఒకరికి ఒకరు తోడు కావాలి అని తెలుసుకొని వాళ్ళు బ్రతకాలి అంటే మళ్ళీ తిరిగి కలుసుకోవటానికి తగిన సమయం కానీ తగిన మార్గం కానీ దొరకక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. అలాగే విభేదాలు వచ్చి ఆస్తుల వలన తగాదాలు వచ్చి అన్నదమ్ములు కావచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, లేదా సొంత రిలేషన్ బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళైనా సరే విడిపోయాము, మేము మాట్లాడుకోవటానికి మాకు ఒక చక్కని మార్గాన్ని చూపించు తండ్రి అని వేడుకునే వాళ్ళు ఎవరైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. ముఖ్యంగా ఈ కాలంలో యువత ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రేమించి పెళ్లి చేసుకోవాలి, లేదు ప్రేమించి మోసం చేశారు, నా జీవితం వాళ్ళతోనే ముడిపడి ఉంది, మేము ఎలా పెళ్లి చేసుకోవాలి, తిరిగి ఎలా కలుసుకోవాలి అనేవాళ్ళు ఈ ఒక్క మంత్రాన్ని జపించవచ్చు అన్నమాట. అయితే మీరు 2 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. కుదిరినప్పుడు అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ జపించవచ్చండి. కానీ హోరా సమయంలో జపించటం వలన ఫలితాలనేవి అద్భుతంగా ఉంటాయి. ఆ హోరా సమయం ప్రతిరోజు ఉంటూ ఉంటుంది. కానీ గురుహోరా సమయంలో జపించటం వలన మీకు గురుబలం అనేది కలుగుతుందన్నమాట. మీ కోరిక అనేది తొందరగా తీరుతుంది. కాబట్టి గురువారం గురుహోరా సమయంలో జపించటానికి ప్రయత్నం చేయండి. మనకి ఉదయం పూట అయితే 6 నుంచి 7 గంటల లోపండి. మధ్యాహ్నం కూడా 2 నుంచి ఒంటి గంట నుంచి 2 గంటల లోపు, సాయంత్రం అయితే 8 నుంచి 9 లోపు, ఇలా సమయాల్లో హోరా సమయం అనేది ఉంటూ ఉంటుంది. మీకు కుదిరిన వాళ్ళు ఎక్కువగా 100కి 100% ఉదయం పూట జపించటానికి ప్రయత్నం చేయండి. మేము ఆ సమయంలో లేవలేము లేదా ఆ సమయంలో మాకు హడావుడిగా ఉండి మేము చేయలేము అనుకున్న వాళ్ళు సాయంత్రం పడుకోబోయేటప్పుడైనా కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు అనమాట. అయితే దీనిలో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు జపించకండి. ఎందుకు అంటే కనుక ఇది దేవుడి మంత్రం కాబట్టి మనం అలాంటి సమయాల్లో జపించటం అనేది అంతటి శ్రేయస్కరం కాదన్నమాట. అలాగే జపించాలి అనుకున్న వాళ్ళు ముందుగా ఏం చేయాలంటే, మీరు పీస్ ఆఫ్ మైండ్తో, అంటే మీకు ఆ పూజ చేయగలము, మాకు ప్రతి నిత్యము పూజ అనేది చేసుకోవటం వల్ల ప్రతిరోజు కూడా మా మనసు అనేది కొంత రిలాక్సేషన్ ఉంటుంది అనుకున్న వాళ్ళు పూజ అనేది చేసుకోండి. లేదమ్మా అంత సమయం లేదు అనుకున్న వాళ్ళు ప్రజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చోండి. అంటే మీ మైండ్ అంతా ప్రశాంతంగా ఎటువంటి ఆలోచనలు లేకుండా, ఎవరి వలన ఎలాంటి ఒత్తిడికి లోనవ్వకుండా మీ మనసులో ఉన్నటువంటి కష్టమైన బాధ అయినా మీరు ఎవరితో అయితే మాట్లాడాలి అనుకుంటున్నారో లేదా ఎవరినైతే తిరిగి కలవాలి, ఎవరితో అయితే జీవితాంతం కలిసి ఉండాలి అనుకుంటున్నారో వారి గురించి సంకల్పం అనేది చెప్పుకోవాలి. అంటే మేము వెంటనే కలిసిపోవాలి, లేదా వాళ్ళు మాకు తొందరగా ఫోన్ చేయాలి, మేము ఎప్పటికీ విడిపోకూడదు, మా జీవితం అనేది సుఖ సంతోషాలతో ఉండాలి అని దేవుణ్ణి వేడుకుంటూ సంకల్పం అనేది గట్టిగా చెప్పుకోవాలండి. మన సంకల్పం గట్టిదైతే ఖచ్చితంగా కోరిక వెంటనే తీరుతుందనమాట. సంకల్ప బలానికి ఉన్నటువంటి బలం అనేది అంత గొప్పదనమాట. కాబట్టి మీరు గట్టిగా సంకల్పించుకొని తరువాత మంత్రాన్ని జపించండి. మీరు ఎవరితో అయితే మాట్లాడాలి, కలిసిపోవాలి అనుకుంటున్నారో వారి పేరును కూడా మనసులో తలుచుకోండి. అది సీత అయినా, రాముడైనా, లేదా లక్ష్మణుడైనా, లేదా శివుడైనా, ఎవరైనా కానీ మీ సంకల్పం అనేది గట్టిగా చెప్పుకొని మేము తిరిగి కలిసిపోవాలి, కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలి అని మనసులో చెప్పుకున్న తర్వాత వారి పేరు కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని జపించండి. మంత్రాన్ని జపించే ముందుగా సాయంత్రం పూటైతే కనుక భోజనానికి ముందే జపించండి. ఉదయం పూటంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఏమీ తినకుండా ఉంటాం కాబట్టి నియమాలు అనేది ముందుగా చెప్పలేదు. అదే రాత్రి సమయం అయితే కనుక మీరు స్నానం చేసిన తర్వాత జపించి తరువాత భోజనం అనేది తినవచ్చు అనమాట. అయితే నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటం వలన మంచిదండి, చాలా మంచి ఫలితాలు అనేది వస్తాయి. ఇది ఒక దేవుని మంత్రం కాబట్టి మీకు ఇలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి కొన్ని కొన్ని చెప్పటం జరిగింది. కాబట్టి పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ మంత్రాన్ని అస్సలు జపించవద్దనమాట. శుచిగా శుభ్రంగా స్నానం చేసిన తరువాతే మీరు పూజలు వ్రతాలు నోములు ఏమీ చెయ్యలేము చేయము అన్నవాళ్ళైనా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు, కానీ శుచిగా ఉండి మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే కనుక మీ అందరికీ తెలుగులో మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నానండి, చదివి వినిపిస్తాను. చదివేటప్పుడు గమనిక, తప్పులు పోకుండా చదవటానికి ప్రయత్నం చేయండి. ఓం హ్రీం ఉమాయ శివాయ నమః. ఓం హ్రీం ఉమాయ శివాయ నమః. విన్నారు కదండి మంత్రాన్ని, ఉమాయ శివాయ నమః. మనకి మంత్రంలోని అద్భుతమైన పరమార్థం ఉందన్నమాట. అంటే ఉమామహేశ్వరులు అంటే శివుడు పార్వతీదేవి కలిసిపోయి ఉన్నట్లుగా, మనకి అర్ధనారీశ్వరులు అంటే శివుడు శరీరంలో సగ భాగాన్ని పార్వతీదేవికి ఇచ్చినట్లుగా, అంటే మీరు కూడా ఎప్పుడు విడిపోకుండా అంత అలా కలిసిపోయి ఉండాలనేటువంటి ఈ ఒక్క మంత్రం యొక్క ఉపదేశం అన్నమాట. కాబట్టి అంతటి శక్తివంతమైన మంత్రాన్ని మీరు కోరుకున్న వ్యక్తితో కలిసి ఉండాలని, జీవితాంతం సంతోషాలతో కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంత్రాన్ని మీరు చదవగలిగినన్ని సార్లు చదవండి. ఇన్నిసార్లు అని లిమిట్స్ అయితే ఏమీ పెట్టడం లేదు, కానీ 2 నిమిషాల పాటైనా కంటిన్యూస్గా ఆపకుండా మంత్రాన్ని జపించండి. అంటే ఆ 2 నిమిషాల్లో మీరు ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు. మనం ఎక్కువగా తలుచుకోవటం వలన మంచే కానీ చెడనేది ఉండదన్నమాట. కాబట్టి మీరు చదవగలిగినన్నిసార్లు మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఇలా మీరు ఒక 3 డేస్ జపించేలోపు మీరు కోరుకున్నటువంటి ఆ ఎదుటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి వెంటనే మీకు కాల్ రావటం కానీ, వారు మీ దగ్గరికి రావటం కానీ ఏదైనా జరుగుతుందండి. అయితే దీనికి చేయవలసిందల్లా మీరు నమ్మకంతో చేయాలి. అంటే మీరు ఆ మంత్రం గురించి ఆ దేవుని మీద ఉన్నటువంటి నమ్మకంతో కనుక మేము కలిసిపోయాము, మాకు ఇది పనిచేస్తుంది, మేము ఖచ్చితంగా నమ్ముతున్నాము స్వామి ఓం నమ శివాయ అంటే అది శివుని మంత్రం కదా, దేవుణ్ణి మనసులో తలుచుకుంటూ మేము కలిసిపోయాము, సంతోషంగా ఉన్నాము అని మనస్సులో స్మరిస్తూ కనుక మంత్రాన్ని జపించారు అంటే ఖచ్చితంగా వితిన్ 2-3 అవర్స్లోనే కూడా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. చెప్పిన చిన్న చిన్న నియమాలు లాంటివి పాటిస్తూ ఈ మంత్రాన్ని జపించి ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మనలాంటి వాళ్ళు చాలామందికి ఈ వీడియో అనేది సెండ్ అవుతుంది. ఎవరికో ఒకరికి కలిగిన అంటే చూసి వాళ్ళకి మంచి జరిగితే కనుక వాళ్ళ జీవితంలో మంచి చేశాము అనేటువంటి సంతృప్తి కూడా మనకి 100 రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుంది. I hope మరొక్కసారి అందరికీ thanks for watching this video అండి. Please do subscribe for more videos. Please do subscribe. మీ అందరికీ కూడా happy new year to all everyone YouTube family.